అక్రమ వలసదారుల్ని నిర్బంధించి స్వదేశాలు పంపించేయడానికి ట్రంప్ అయితే ఫ్లోరిడాలోని ఎవర్ గ్లేడ్స్లో ఒక నిర్బంధ కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేశాడు. అది ఎంత దారుణంగా ఉంటుందంటే చుట్టూ మురుగు కాలువలు, గడ్డి, అలాగే ఇటువంటి శుభ్రత లేనటువంటి దీంట్లో వైర్ బెడ్లు, అలాగే కొన్ని టెంట్లు అలా వేసి కొంచెం అక్కడ ఒక మూడు వేల మందిని నిర్బంధించే విధంగా అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. దీన్ని పర్యవేక్షించినటువంటి పర్యావరణవేత్తలు, అలాగే ఈ ట్రంప్ వలసవాదాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వారందరూ కలిసి దాన్ని వ్యతిరేకించడమే కాకుండా ఫెడరల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, ఇది చాలా అన్యాయము అంటూ. దాన్ని పరిశీలించినటువంటి ఫెడరల్ కోర్టు ట్రంప్కి అయితే షాక్ ఇచ్చింది. వెంటనే ఆ నిర్బంధ కేంద్రాన్ని తీసేసి అరవై రోజుల్లాగా దాన్ని శుభ్రం చేయండి, అలాగే ఏ ఒక్క వలసదారుడిని అక్కడికి పంపించకండి, అంటే ఎవరైతే అక్రమంగా అమెరికాలో చొరబడ్డారో అలాంటి వారిని ఎవరిని కూడా అక్కడికి పంపించకండి, కొత్తగా వెంటనే ఇంకొక చోటుకి పంపించండి, కానీ అక్కడికి మాత్రం పంపించకండి, ముందు దాన్ని తీయండి అని ఇప్పుడు ఆ ఫెడరల్ కోర్టు అయితే ట్రంప్కి అయితే వ్యతిరేకంగా తీర్పు చెప్పడం జరిగింది. అక్కడ ఒకసారి ట్రంప్ కూడా వెళ్ళాడు. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో చూసి ఏమన్నాడంటే, ఇక్కడ కాపలాదారుగా ఒక ప్రాణాంతక వ్యాధులే ఇక్కడ ఉంటున్నాయి, సెక్యూరిటీ ఇస్తున్నాయి అంటూ అన్నాడు. అంటే ఎంత దారుణమో చూడండి. ప్రాణాంతక వ్యాధులు అంటే ఆ మురుగు కాలువ నుంచి, అలాగే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చెత్త చండాలం నుంచే ఈ యొక్క నిర్బంధంలో ఉన్నటువంటి ఈ అక్రమ వలసదారులకైతే జబ్బులు వస్తాయి అన్నమాట. ఆ విధంగా సెక్యూరిటీ అవసరం లేకుండానే ఈ వ్యాధులే వచ్చి వాళ్ళు చనిపోతారు అన్న విధంగా మాట్లాడాడు. అప్పట్లో అది కూడా చాలా పెద్ద ఇష్యూ అయ్యింది. దాన్ని ఇప్పుడు ఫెడరల్ కోర్టు అయితే వ్యతిరేకిస్తుంది. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫ్లోరిడా ప్రభుత్వం మాత్రం పై కోర్టుకి వెళ్ళి అప్పీల్ చేస్తామని చెప్తోంది.